బైబిల్ పట్టుకున్నటువంటి నీవు ఏం కాపాడుకోవాలో బైబిల్ గ్రంథం నుండి ఈరోజు కొన్ని మంచి మాటల్ని మనము తెలుసుకుందాం. మొట్టమొదటిగా ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనాన్ని దయచేసి ఎవరైనా చదవండి.
కాబట్టి మీరు సమాధానమను బంధము చేత
కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును చాలండి కాపాడుకొనుటయందు.
ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు
ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఇక్కడ మనం ఏం కాపాడుకోవాలి అని ఆలోచించినప్పుడు ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకోవాలి అని ఇక్కడ చక్కటి మాట వ్రాయబడి ఉన్నది. పిల్లల, మనందరికీ తెలుసు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట మేలు, ఎంతో మనోహరము అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. పిల్లల, ఈరోజు సంఘాల మధ్య కానీ, విశ్వాసుల మధ్య కానీ, సంఘ కాపరుల మధ్య కానీ ఖచ్చితంగా ఐక్యత ఉండాలి. ఐక్యతని ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఒకవేళ మనం కాపాడుకొనకపోతే ప్రియులారా, మనము విడిపోవడానికి అవకాశం ఉంటది. దుష్టుడు మన మీద హెటెక్ చేసి మన జీవితాలతో ఆడుకుంటాడు. మన జీవితాలు సర్వనాశనం అవడానికి అవకాశం ఉంది. బలము తగ్గి బలహీనులుగా మారి పిల్లరా దేనికి పనికిరాని వారుగా మిగిలిపోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ ఐక్యత అనేటువంటిది క్రైస్తవ సమాజంలో కానీ, సంఘాల మధ్య కానీ, సంఘ కాపర్ల మధ్య కానీ ఎలా వస్తుంది అంటే ఆత్మ వలన ఐక్యత వస్తుంది. ఎవరిలో అయితే ఆత్మ ఉంటాడో వారిలో ఐక్యత ఉంటది. ఆత్మ లేని వారి మధ్య ఐక్యత ఉండదు. గనుక ఏ పరిశుద్ధాత్ముడు చేత ఈరోజు సంఘాల మధ్య, సేవకుల మధ్య, క్రైస్తుల మధ్య ఐక్యత కలిగిందో ఆ ఐక్యతని ఖచ్చితంగా దేవుని పిల్లలైనటువంటి మనము కాపాడుకోవాల్సిన అవసరత ఉంది. ఐక్యతలో ఏముంది అని ఆలోచించినప్పుడు పిల్లరా, మనందరికీ తెలుసు, నూట ముప్పై మూడవ సంకీర్తన మొదటి నుండి చివరి వరకు చదివినట్లయితే పిల్లరా, ఐక్యత కలిగి నివసించుట మేలు, ఎంతో మనోహరం అన్నాడు. అందులో శాశ్వత జీవము ఆశీర్వాదముండును అని అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉంటది ప్రియులారా. కనుక ఐక్యతలో ఏముంటది అంటే శాశ్వత జీవం ఉంటదట. ఐక్యతలో రెండవ మాట ఆశీర్వాదం ఉంటదట. కనుక ఐక్యత అనేటువంటిది మనలో లేకపోతే మనకు శాశ్వత జీవితం దొరకదు, దేవుని ఆశీర్వాదం కూడా మనకి దొరకదు. అందుకని దేవుడు ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోండి అన్నాడు. రెండవదిగా ప్రియులారా, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనం చదవండి ప్రియులారా.
మీలో ప్రతి వాడును
మీలో ప్రతి వాడును
దేవుని ఎరగని అన్యజనుల వలె
దేవుని ఎరగని అన్యజనుల వలె
కామాభిలాషయందు
కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
కాక పరిశుద్ధయందును ఘనతయందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉ- ఉండుటయే దేవుని చిత్తము.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ దేవుని చిత్తము కనబడుతుంది, దేవుని ఇష్టము కనబడుతుంది. ఇంతకీ దేవుని చిత్తము, దేవుని ఇష్టం ఏంటి అని ఆలోచించినప్పుడు పిల్లరా, తమ తమ ఘటమును కాపాడుకొనుటయే దేవుని చిత్తం. ఇంతకీ ఘటము అంటే ఏమనుకుంటున్నారు అని ఆలోచించినప్పుడు ప్రియులారా, ఘటము అంటే ప్రియులారా నీ శరీరమే, నీ దేహమే ఘటము ప్రియులారా. నీ శరీరాన్ని ఖచ్చితంగా నీవు కాపాడుకోవాలి. చాలా మంది తమ తమ శరీరాలను కాపాడుకోలేకపోతూ ఉన్నారు. చాలా మంది త్రాగుడికి దాసులైపోతున్నారు. మరికొంతమంది వ్యభిచారములో పడిపోయి తమ ఒక దేహములను, తమ ఒక శరీరములను సర్వనాశనం చేసుకుంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, మీ దేహములు దేవునికి ఆలయం అని చెప్పాడు. దేవునికి ఆలయమైనటువంటి మీ దేహమును మీరు కాపాడుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది ప్రియులారా. నీ యొక్క శరీరాన్ని నిన్ను నువ్వు కాపాడుకోవాలి. ఎటువంటి త్రాగుడికి లోనవ్వకుండా, ఎటువంటి వ్యభిచారము జారత్వానికి లోనవ్వకుండా నీ శరీరాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే శరీరము నీది కాదు. నీ శరీరము నీ తల్లిదండ్రులు నీకు ఇవ్వలేదు, సృష్టికర్త అయిన దేవాది దేవుడు ఇచ్చాడు. ఆ శరీరము దేవుని ఆలయం అన్నాడు. కనుక దేవుని ఆలయం అనబడినటువంటి శరీరము నువ్వు కాపాడుకోవాలి. నీ శరీరములో ఎటువంటి చెడు ప్రేరేపణ కానీ, చెడు కోరికలు కానీ పుట్టకుండా, ఎటువంటి కామ వాంఛ కానీ నీ శరీరములో ఏలనివ్వకుండా ప్రియులారా, నిన్ను నీవు నీ శరీరాన్ని కాపాడుకోవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. ఇకపోతే ప్రియులారా, మరొక మాట కూడా మనం ధ్యానిద్దాం. రెండో తిమోతిలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడు వచనములో కూడా ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉన్నది ప్రియులారా.
మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని విశ్వాసము కొంటిని.
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, పౌలు గారు ఈ పత్రిక తిమోతి గారిని రాస్తుకున్నాడు. ఈ పత్రిక రాసే సమయములో పౌలు గారు ఎక్కడ ఉన్నారంటే ప్రియులారా, రోమలో ఆయన ఖైదీగా ఉన్నాడు. రోమలో ఖైదీగా ఉండి పౌలు గారు రాసినటువంటి పత్రిక ఈ పత్రిక ప్రియులారా. ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, నా పరుగును కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. చూసారా, ఎవరైతే విశ్వాసము కాపాడుకుంటారో అలాంటి వారికి నీతి కిరీటము ఉంచబడి ఉందటండి. ఒకవేళ నీకున్నటువంటి విశ్వాసం గాని ఒకవేళ కాపాడుకొనకుండా పోగొట్టుకున్నావు అనుకోండి, నీకు నీతి కిరీటము దక్కే అవకాశము ఉండదు అని తెలుసుకోవాలి. పిల్లల, విశ్వాసం అనేటువంటిది ఎలా వస్తుంది అని ఆలోచించినప్పుడు వినుట ద్వారా విశ్వాసం అనేటువంటిది ఒక వ్యక్తిలో వస్తుంది. ఇంతకీ విశ్వాసం అంటే ఏంటి అని ఆలోచించినప్పుడు ప్రియులరా, విశ్వాసం అంటే అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది అన్నాడు. అంటే కనిపించని వాటిని, కనిపించని దానిని నమ్మడమే విశ్వాసం. దేవుడు కనిపించాడు, కానీ దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాం, దానిని విశ్వాసము అంటారు. పరలోకము మన కంటికి కనిపించటం లేదు, కానీ పరలోకం ఉంది అని నమ్మడమే విశ్వాసం. నరకము కనిపించటం లేదు, కానీ ప్రియులరా నరకం ఉంది అని నమ్మడమే విశ్వాసం. కనుక ఈ విశ్వాసము ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా కాపాడుకోవాలి. విశ్వాసము ఎంత బలమైనది అని ఆలోచించినప్పుడు ప్రియులరా, హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయంలో మనం చూసినట్లయితే విశ్వాస వీరుల జాబితా కనబడుతుంది. ఆ విశ్వాస వీరులందరూ కూడా జయించారట. దేనిని జయించారు అని ఆలోచించినప్పుడు లోకమును జయించారట. ఎలా జయించారు? వాళ్ళకి ఏదైనా డబ్బు ఉందా? వాళ్ళకి పలుకుబడి ఉందా? వాళ్ళకి ధనం ఉందా? సంపాదన ఉందా? మరి ఏ విధంగా వాళ్ళు ఈ లోకాన్ని జయించారు? ఈ లోక రాజ్యములను ఎలా జయించగలిగినారు అని ఆలోచించినప్పుడు విశ్వాసము ద్వారా ఈ లోకానికి, లోకములున్న రాజ్యములను విశ్వాస వీరులు జయించారట. గనుక నీలో విశ్వాసం ఉంటే నువ్వు ఖచ్చితంగా ఈ లోకానికి జయిస్తావు. ఈ లోకములు ఏముంది అని ఆలోచించినప్పుడు నేత్రాస, శరీరాస, జీవపు డంబము ఉన్నాయి. ఇవి పరలోకమందున్న తండ్రి వలన పుట్టినవి కావు. గనుక వీటన్నిటిని కూడా జయించాలి అంటే నీలో ఖచ్చితంగా విశ్వాసం ఉండాలి. ఇకపోతే ప్రియులారా, మరొక మాట మీరు గమనించాలి. మనందరికీ తెలుసు, బైబిల్ గ్రంథములో భక్తుడైనటువంటి హనోకు గురించి మనందరికీ తెలుసు. హనోకు విశ్వాసిగా బ్రతికాడు, మంచి విశ్వాసముతో భూమి మీద బ్రతికాడు, దేవునికి ఇష్టడుగా బ్రతికాడు, మంచి విశ్వాసముతో బ్రతికాడు. గనుక హనోకు కొనిపోబడ్డాడు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అంటే దేవుడు అతనికి తీసుకెళ్ళిపోయాడు. అంటే ఎవరైతే భూమి మీద విశ్వాసంతో బ్రతుకుతారో అలాంటి వారిని దేవుడు తీసుకెళ్తాడు. విశ్వాసం లేకుండా విశ్వాసహీనులుగా, భక్తిహీనులుగా, అల్ప విశ్వాసులుగా బ్రతికినట్లయితే అలాంటి వారిని దేవుడు తీసుకెళ్ళాడు. మనందరికీ తెలుసు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాబోతూ ఉన్నాడు. ఎందుకంటే తన వారిని పరలోకానికి తీసుకెళ్ళడానికి. మరి పరలోకానికి యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనము విశ్వాసము కలిగి బ్రతకాల్సిన అవసరత ఎంతైనా ఉంది పిల్లలు. అంతేకాకుండా బైబిల్లో మరొక మాట కూడా వ్రాయబడింది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడుగా ఒక వ్యక్తి ఉండలేడు. దేవునికి ఇష్టడుగా, ఇష్టమైన వారుగా భూమి మీద మనం బ్రతకాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా నీలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ఎవరైతే దేవునికి ప్రియులుగా, ఎవరైతే దేవునికి ఇష్టలుగా, ప్రియమైన వారుగా బ్రతుకుతారో అలాంటి వారిని దేవుడు పరలోకములో తీసుకెళ్తాడు. కనుక ఖచ్చితంగా నీ విశ్వాసము కాపాడుకోవాలి. ఎవరైతే కాపాడుకుంటారో అలాంటి వారికే నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. పిల్లలు, ఇకపోతే మరొక మాట కూడా మనము ధ్యానిద్దాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడు వచనం చదవండి ప్రియులారా. ఇరవై ఏడు వచనం చదవండి.
తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యమును తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే నిజమైన భక్తి.
పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులు పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే.
దేవుని ఎదుట నిజమైనటువంటి భక్తి ఏంటి తెలుసా ప్రియులారా? ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే నిజమైనటువంటి భక్తి. ఈరోజు ప్రియులారా, భక్తిని ఎంతమంది కాపాడుకున్నారు చెప్పండి? ఈరోజు మీ భక్తిని ఎంతమంది కాపాడుకున్నారు చెప్పండి? ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా భక్తిని కాపాడుకోవాలి. నీ జీవితం, నీ పరిశుద్ధమైన జీవితాన్ని ఖచ్చితంగా నీవు కాపాడుకోవాలి ప్రియులారా, కాపాడుకోవాలి. మనందరికీ తెలుసు, సముద్రములో నీరంతా కూడా ఉప్పగా ఉంటది, కానీ సముద్రములో చేప మాత్రము చప్పగా ఉంటది. ఉప్ప నీరును తన ఒక్క శరీరములో అంటించుకోకుండా సముద్రములో చేప బ్రతుకుతాది.
అదేవిధంగా ప్రియులారా, బురదగుంటలో పెరిగినటువంటి ఒక కమలము బురదలో పుట్టి పెరిగినప్పటికీ బురద అంటించుకోదు. ఇది ఎంత వాస్తవము. ఈ పాప ప్రపంచములో, చెడిపోయినటువంటి ఈ లోకములో, ఈ ప్రపంచములో బ్రతుకుతున్నటువంటి మనము కూడాను ఇహలోక మాలిన్యం, ఇహలోక పాపాన్ని అంటించుకోకుండా మనకు మనమే జాగ్రత్త పడి ఉండడమే నిజమైనటువంటి భక్తి అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. చాలా మంది ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. బురద అంటుకున్న వ్యక్తిని మనం ముట్టుకున్న బురద అంటుకుంటది, అవతల వ్యక్తి ముట్టినా మనకు బురద అంటుకుంటది. కనుక అంటించుకోకుండా ఉండాలి అంటే ఆ వ్యక్తి దగ్గర మనం వెళ్ళకూడదు, ఆ వ్యక్తి మన దగ్గర రాకుండా చూసుకోవాలి. కనుక పాపం జోలికి మన వెళ్ళిన అంటుకుంటది, పాపులు మనతో కలిసి తిరిగిన వారిలో ఉన్న పాపం మనలో అంటుకుంటది. గనుక నిజమైనటువంటి భక్తి ఏంటంటే ప్రియులరా, ఇహలోక మాలిన్యం తన్ను తాను అంటించుకోకుండా జాగ్రత్తగా ఎవడైతే కాపాడుకుంటాడో అతనిలో నిజమైన భక్తి ఉంది. వాడి నిజమైనటువంటి భక్తుడు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు మీ క్యారెక్టర్ని ఎంతమంది కాపాడుకుంటున్నారు? మీ యొక్క నడక, మీ యొక్క చూపు, మీ మాటలు, మీ ప్రవర్తన ఎంతమంది మీరు కాపాడుకున్నారు చెప్పండి. నీకు నచ్చినట్లుగా బ్రతుకుతున్నంటే అవ్వదు, నాకు నచ్చినట్లుగా తిరుగుతున్నంటే అవ్వదు. నీ యొక్క క్యారెక్టర్ని, నీ యొక్క నడకని, నీ చూపుని, నీ మాటని, నీ ప్రవర్తన అంతటిని నిన్ను నువ్వు కాపాడుకోవాలి. అలా కాపాడుకుంటేనే భక్తి. ఎవడైతే ఆ విధంగా బ్రతుకుతాడో అలాంటి వారి పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. ఇకపోతే ఫైనల్ గా మరొక వాక్యం కూడా చెప్తాను ప్రియులారా. ప్రకటన గ్రంథము పదహారు అధ్యాయము పదహారు వచనాన్ని దయచేసి గట్టిగా చదవండి ప్రియులారా.
ఇదిగో నేను దొంగ వలెను వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా
ఇదిగో నేను దొంగవలెను వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా
సంచరించుచున్నందున
సంచరించుచున్నందున జనులు తన ఒక దిశమలను
జనులు తన దిశములను చూదురేమో అని మెలకువగా ఉండి
చూదురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు.
తన వస్త్రము కాపాడుకున్నవాడు ధన్యుడు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇంతకీ ఎవరు ధన్యులు అంటే ఎవరైతే తమ వస్త్రములను కాపాడుకుంటారో వారే ధన్యులటండి. ధన్యుడు అన్నటువంటి మాట ఇంగ్లీషులో ఏమని ఉంటుందంటే ప్రియులారా, బ్లెస్సెడ్ అనేసి ఉంటదండి. అంటే ఆశీర్వదించబడిన వాడు. ఇంతకీ ఎవరు ఆశీర్వదించబడిన వాడు? వెండి, బంగారము, ధన సంపదన, మిద్దెలు, మేడలు, కోట్లు ఉన్నవాడు కాదండి ఆశీర్వదించబడినవాడు.
నిజంగా బైబిల్ ప్రకారంగా చూసినట్లయితే ఆశీర్వదించబడిన వాడు ఎవడు అంటే ప్రియులారా, ఎవరైతే తమ వస్త్రములను కాపాడుకుంటారో వారే ధన్యులు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు వస్త్రములు అనేసరికి చాలా మంది భౌతికంగా మనం వేసుకునే బట్టలు అనుకుంటున్నారు, మనం వేసుకునే వస్త్రాలు అనుకుంటున్నారు. చాలా మంది నిజంగానే ప్రియులారా బట్టలు కొనుక్కున్న తర్వాత చాలా మంది కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాపాడుకోవడానికి ఏం చేస్తారు? పెట్టిలో చాలా జాగ్రత్తగా పెడతారు. మరికొంతమంది బీరువాలో చాలా చక్కగా నీట్గా బట్టల్ని పెడతారు. ప్రియులారా, మార్కెట్లో దొరికే ప్రతి సబ్బు వాడరండి. మంచి క్వాలిటీ సబ్బు, కెమికల్ లేనివి మంచి క్వాలిటీ సబ్బులు వాడతారు. ఎందుకు? కెమికల్ ఉన్న సబ్బులు కానీ ఒకవేళ బట్టలకి వాడితే త్వరగా చిరిగిపోతుంది అని, రంగు పోతుంది అని చాలామంది ప్రియులారా తమ బట్టల్ని కాపాడుకోవడానికి మంచి క్వాలిటీ సబ్బులు షాంపులు వాడుతూ ఉంటారు. ప్రియులారా, భూమి మీద ఎలాగైతే మన ఒంటికి మన శరీరానికి ధరించే వస్త్రములు కాపాడుకోవడానికి ఇన్ని జాగ్రత్తలు మనం ఎలాగైతే తీసుకుంటున్నామో నీ ఆధ్యాత్మిక జీవితానికి కూడాను ప్రియులారా దేవుడు నిన్ను ఒక వస్త్రం ఇచ్చాడు. ఆ వస్త్రాన్ని నీవు ఖచ్చితంగా ధరించుకోవాలి, ఖచ్చితంగా నీవు కాపాడుకోవలసిన అవసరత ఎంతైనా ఉంది. ఈ వస్త్రము ఖచ్చితంగా ధరించుకున్న తర్వాత మనం ఖచ్చితంగా ఈ వస్త్రాన్ని మనము కాపాడుకోవాలి. పిల్లలు, ఈరోజు నువ్వు బంగారం కోల్పోయిన నష్టమేం లేదండి, డబ్బు పోగొట్టుకున్న నష్టమేం లేదండి, కానీ దేవుడు నీకు ఇచ్చిన వస్త్రం మాత్రం ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఒకవేళ కాపాడుకొనకపోయినట్లయితే నువ్వు ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతావు. వెలుపట చీకటికి అక్కడ ఏడుపు పండ్లు కొరుకుట ఉంటుంది. ఎటువంటి పరిస్థితికి నువ్వు దిగజారిపోకుండా ఉండాలి అంటే క్రైస్తులుగా మనం కాపాడుకోవాల్సినవి దేవుడు బైబిల్లో రాయించాడు. ఇదే మన ఆస్తి అండి, ఇదే మన సంపాదన అండి, ఇదే మన వెండి అండి, ఇదే మన బంగారం అండి. దీనికంటే మించిన ఆస్తి ప్రాపర్టీ ప్రపంచంలో ఎక్కడ లేదండి. ఇది కాపాడుకోవాలి. కానీ ఈరోజు ఏం కాపాడుకుంటున్నారు? భౌతికమైనటువంటి సంపాదన కాపాడుకోవడానికి మనిషి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. మనం కాపాడుకోవాల్సింది ఇవి, అది కాదండి. ఎవరైతే ఇవి కాపాడుకుంటారో వారే పరలోకానికి.